నటసింహం నందమూరి బాలకృష్ణ రమ్యకృష్ణ ఆమని హీరో హీరోయిన్లుగా నటించిన పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి సంక్రాంతి హిట్ వంశానికి ఒక్కడికి సంబంధించి గతంలో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు అర్ధ శత కేంద్రాల వివరాలు చూద్దాం విజయవాడ రాజ్ మచిలీపట్నం రేవతి గుడివాడ శ్రీరామ్ ఏలూరు పాండురంగ తాడేపల్లిగూడెం రంగమహల్ తణుకు వెంకటేశ్వర భీమవరం సత్యనారాయణ జంగారెడ్డిగూడెం శ్రీనివాస పాలకొల్లు వెంకట్రామ రాజమండ్రి శివజ్యోతి కాకినాడ స్వప్న అమలాపురం గణపతి మండపేట శ్రీ లక్ష్మీ టాకీస్ తాటిపాక శ్రీ వెంకటేశ్వర పైకరావుపేట గౌతమి నెల్లూరు కావేరి గుంటూరు మంగాడీలక్స్ తెనాలి సంగమేశ్వర ఒంగోలు శ్రీనివాస పొన్నూరు శ్రీనివాస చిల్కలూరుపేట కళామందిర్ చీరాల భవానీ థియేటర్ నర్సరావుపేట కృష్ణ చిత్రాలయ సత్తెనపల్లి సంగం థియేటర్ పిడుగురాళ్ల మారుతి థియేటర్ హైదరాబాద్ సుభాష్ థియేటర్ తిరుపతి డిఆర్ మహల్ కర్నూలు అలంకార్ కడప రహత్ టాకీస్ అనంతపూర్ రమేష్ హిందూపూర్ శ్రీనివాస కదిరి సంగం టాకీస్ ఆడుపత్రి లక్ష్మీనారాయణ గుత్తి సాయిబాబా నంద్యాల నేషనల్ ఆదోని మహబూబ్ టాకీస్ ఎమ్మెగ్నూర్ లక్ష్మణ్ థియేటర్ ఆళ్ళగడ్డ శివరామ్ ద్రోణాచలం విజయా టాకీస్ మార్కాపురం విజయ టాకీస్ ప్రొద్దుటూరు అన్వర్ పులివందల సుజాత రైల్వే కోడూరు సాయికృష్ణ చిత్తూరు ప్రతాప్ మదనపల్లి తారకరామ కళహస్తి విజయలక్ష్మి పుత్తూరు శ్రీనివాస టాకీస్ పీలేరు వేణుమహల్ బీ కొత్తపోట ద్వారకానాథ్ టాకీస్ విశాఖపట్నం అలంకార్ గాజువాక మోహిని విజయనగరం ఎన్సీఎస్ థియేటర్ పలాస అన్నపూర్ణ చోడవరం శ్రీనివాస సోంపేట తిరుమల అనకాపల్లి గోపాలకృష్ణ మరియు శ్రీకాకుళం సరస్వతి థియేటర్